Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి స్టిచ్చింగ్ క్లాస్ అనమాట. ప్లీజ్ don't skip అండి, please like, share, subscribe. So ఇక్కడ వచ్చేసి మనం స్టిచ్చింగ్ క్లాస్లో ఏ ఏ పార్ట్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ మనం రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకోవాలండి. లోపల సైడ్ రైట్ సైడ్ ఉండేట్టు పెట్టుకొని, అవుట్ సైడ్ రాంగ్ సైడ్ ఉండేట్టు పెట్టుకొని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని పీసులు ఉంటే అన్నీ జాయిన్ చేసుకోవాలండి. జాయిన్ చేసుకునేప్పుడు ఒక పావు ఇంచు అలాగా చూసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. జాయింట్స్ కోసం కదా, ఒక పావు ఇంచు అయితే స్టిచ్ సరిపోతుందండి. సో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత అన్నీ కూడా మనం ఇలాగ పైనకు వచ్చేట్టు చూసుకోవాలన్నమాట. ఇలా వేసినప్పుడు అన్నీ ఒకే సైడ్ ఉండేట్టు చూసుకోవాలి, ఓకేనా. ఇది వచ్చేసి ఉక్కుపట్టి కాజాపట్టి. సో ఉక్కుపట్టి కాజాపట్టికి మాత్రం మనం వన్ లేయర్కి మాత్రం ఇలా స్టిచ్ వేసుకోవాలండి. ఒకదానికి వేసుకోవాలి, ఒకదానికి వేసుకోకుండా పర్లేదు, ఓకేనా. సో ఇలాగ టూ కూడా కంప్లీట్ అయిపోయాయి కదా. వన్ సైడ్ స్టిచ్ వేసేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది నడుం బెల్ట్. వీటిని కూడా టూ లేయర్స్ ఉంటాయి కదా, వీటిని జాయిన్ చేసేసుకోండి. సో పక్కన పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి ఇవి క్రాస్ బెల్ట్లు, వీటికి ఏం స్టిచెస్ అవసరం ఉండవండి. సో ఇక్కడ హ్యాండ్ కదా, ఈ హ్యాండ్ వచ్చేసి మనం ఇలాగా ఓపెన్ చేసేసుకొని మనం ఫస్ట్ వన్ ఇంచ్ మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఈ వన్ ఇంచ్కి మనం ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇది కాటన్ క్లాత్ కాబట్టి జస్ట్ అలా ఫోల్డ్ చేసేస్తే అలానే ఉండిపోతుంది. సో చూసుకొని మీరు ఇక వన్ ఇంచ్కి స్ట్రైట్గా మార్జిన్ అయినా వేసుకోండి, లేదా ఇలా ఫోల్డ్ చేసుకున్నా పర్లేదు, ఓకే. సో ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఇలాగా జస్ట్ లైట్గా ఫోల్డ్ చేసేసుకొని స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోండి, ఓకేనా. సో ఇలాగా టూ లేయర్స్కి కూడా ఇలానే ఫోల్డ్ చేసేసుకొని స్ట్రైట్గా స్టిచ్ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ టోటల్గా వన్ ఇంచ్కి మనం ఎక్కడైతే ఫోల్డింగ్ పెట్టుకున్నామో ఆ వన్ ఇంచ్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేసుకొని చివరి నుండి స్టిచ్ అనేది వేసేయండి. దీనికి ఎమ్మింగ్ వస్తుందండి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కుడితే మాత్రం. దీనికి నేను వేస్ట్ క్లాత్ కాబట్టి డైరెక్ట్గా స్టిచ్ అనేది చూపిస్తున్నాను, ఓకేనా. దీనికి ఎమ్మింగ్ వస్తుంది. సో ఇలాగ టూ హ్యాండ్స్ అనేవి కంప్లీట్ చేసుకోండి. కంప్లీట్ చేసుకునే ముందు మనం దీన్ని మన సైడ్ ఇప్పుడు ఈ మూల అనేది లోతు వచ్చింది కదా, ఇంకో హ్యాండ్ స్టిచ్ చేసేప్పుడు ఆపోజిట్లో ఉండాలన్నమాట, ఓకేనా. సో మన సైడ్ లోతు వచ్చింది, ఇప్పుడు అవుట్ సైడ్ లోతు అనేది రావాలి. ఇలా వచ్చినప్పుడు మాత్రమే మనకి టూ హ్యాండ్స్ అనేవి లెఫ్ట్ రైట్ టూ సైడ్స్ వస్తాయన్నమాట. లేదు అలా చూసుకోకుండా డైరెక్ట్గా స్టిచ్ వేసేసుకున్నారనుకోండి, టూ హ్యాండ్స్ ఒకటే సైడ్ వస్తాయన్నమాట, ఓకేనా. సో ఇక్కడ నేను డాట్స్ అనేవి తీసుకోలేదు కదా, దానికోసం చూపిస్తున్నాను. ఇక్కడ పైన ఒక పావు ఇంచు మెజర్ ఇలాగ గ్యాప్ ఇచ్చేసి ఫోల్డ్ చేసుకొని ఇలాగ కట్ చేసుకోండి మూల. సో టూ ఇంచెస్ మార్జిన్ చేసుకోండి దానికి. ఇది వచ్చేసి మూడు ముప్పావుకి మార్జిన్ చేసేసుకొని దీనికి కూడా మూల కట్ చేసుకొని ఒక టూ ఇంచెస్ పొడవు అనేది డ్రా చేసుకోండి. అలాగే ఇక్కడ ఆమ్ రౌండ్ బాక్స్ షేప్ వస్తుంది కదా, దానికి కూడా అలా ఫోల్డ్ చేసేసుకొని రెండింటికి మధ్యలో ఉండేట్టు ఇక్కడ ఫోర్ లేయర్స్ కూడా సమానంగా ఉండేట్టు ఇలా ఫోల్డ్ పెట్టేసుకొని ఇక్కడ మూల కట్ చేసుకొని ఇది వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ ఉండేట్టు స్ట్రైట్గా మార్జిన్స్ వేసేసుకోండి. ఓకేనా? సో ఇవి రెండు కూడా టూ టూ ఇంచెస్, ఇది వచ్చేసి త్రీ ఇంచెస్ అనమాట. ఇలాగా మార్జిన్ చేసేసుకొని స్టిచ్ అనేది డైరెక్ట్గా వేసేసుకోండి. ఇక్కడ కింద వచ్చేసి నేను ఇది సాదా కట్టింగ్ కాబట్టి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను, జస్ట్ మీకు ఒక ఐడియా కోసం. లేదు అనుకుంటే మీరు వన్ వన్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కుట్టేప్పుడు ఎవరైనా కొలత బ్లౌజ్కి ఇస్తారు కదా, ఆ కొలత బ్లౌజ్లో మనకి హాఫ్ ఉందా వన్ ఇంచ్ ఉందా చూసుకోవాలి ముందే. చూసుకొని దానికి హాఫ్ ఉంటే హాఫే పెట్టండి, వన్ ఉంటే వన్ ఇంచ్ పెట్టండి. ఓకేనా? సో నేనైతే ఇక్కడ హాఫ్ హాఫ్ తీసుకొని హాఫ్ హాఫ్ ఇంచ్ పెడుతున్నాను. ఓకేనా? సో ఇలాగ డాట్స్ త్రీ కూడా స్టిచ్ అనేది వేసేసుకోండి. టూ పార్ట్స్ కూడా ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా మనకి కప్ అనేది ఎలా వచ్చిందో. సో ఇలా రావాలన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలనేది చూద్దాము. ఇక్కడ మనం మూల కట్ చేసుకున్నాం కదా, ఉక్కు పట్టి సైడ్ రావాలి అని చెప్పేసి ఆ పార్ట్ని మనం జాయింట్ అనేది చేసుకోవాలి. ఓకేనా? సో ఇవి టూ లేయర్స్ ఇలా ప్యాక్ వస్తాయి కదా, వీటిని కరెక్ట్గా పెట్టేసుకొని మనం ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింట్ చేసే ప్లేస్ ఉంది కదా, సో అక్కడ మనకి పైన కనేసి పెట్టుకోవాలి. ఒక పావు ఇంచు పైన కనేసి మనం జాయింట్ అనేది చేసుకోవాలి. రెండు సమానంగా పెట్టుకోవద్దండి. సో జాయింట్ చేసేప్పుడు పైన కనిపెట్టేసుకొని క్రాస్ బెల్ట్ త్రీ లేయర్స్ కూడా సమానంగా వచ్చేట్టు స్టిచ్ అనేది ఒక హాఫ్ ఇంచు నుండి వేసుకోండి. ఓకే, త్రీ లేయర్స్ కూడా సమానంగా రావాలి, వెనక్కి ముందుకు అలా వచ్చేట్టు చేయకండి. సో ఇలాగ చూసుకుంటూ స్టిచ్ అనేది స్ట్రైట్గా వేసేసుకోండి. ఓకేనా? ఇలాగా కొద్ది కొద్దిగా ఇలాగ షేప్ అనేది వస్తుంది మనకి, డాట్స్ పెడతాం కదా, సో నో ప్రాబ్లం. సో ఇలా కంప్లీట్ చేసేసుకున్నారు కదా క్రాస్ బెల్ట్, దీనిపై నుండి ఇంకో స్టిచ్ అనేది రావాలన్నమాట. ఓకేనా? ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీని చివరి నుండి ఇలాగా మనకి జాయింట్ చేసుకున్న బెల్ట్ ఏదైతే ఉందో లోపల సైడ్ దానిపైన స్టిచ్ అనేది పడాలి. ఓకేనా? స్టిఫ్గా ఆగుతుంది కుట్టు అనేది. దీనిపై నుండి ఇలాగ స్ట్రైట్గా టూ పార్ట్స్కి కూడా ఇదే విధంగా స్టిచ్ అనేది చూసుకుంటూ వేసుకోండి చివరి వరకు. ఓకేనా? సో ఇలా కంప్లీట్ చేసుకున్నారు కదా టూ పార్ట్స్ కూడా. ఇప్పుడు మనము ఉక్కు పట్టి కాజా పట్టి అనేది వేసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. ఓకేనా?
సో చూసేద్దాం. ఇక్కడ రెండు పార్ట్స్ సమానంగా వచ్చాయి కదా. మనం స్టిచ్ వేసుకున్నది రైట్ సైడ్ ఉండాలి, స్టిచ్ వేయంది లెఫ్ట్ సైడ్ ఉండాలన్నమాట. ఓకేనా? మీరు అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసేసి మనం నడుం బెల్ట్ ఎలా వేస్తామో అదే విధంగా మనము ఉక్కు పట్టు అనేది వేయాల్సి ఉంటుంది. సో ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసుకొని దీన్ని చివరికి ఇలాగ లైట్గా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసేసి ఇలాగ స్ట్రెయిట్గా స్టిచ్ అనేది వేసేయండి. ఓకేనా? సమానంగా వచ్చేట్టు చూసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. తర్వాత దీన్ని ఇలాగ ఫోల్డ్ చేసి దీనిపైన ఒక స్టిచ్ అనేది వేయండి. ఓకేనా? క్లాత్ అనేది మనం ఫోల్డ్ చేసినప్పుడు బయటికి కనిపించకుండా ఈ స్టిచ్ అనేది వేస్తారు. సో ఇలాగా స్టిచ్ అనేది వేసేసుకున్న తర్వాత ఇది సెకండ్ స్టిచ్ కదా, ఇంకోటి థర్డ్ స్టిచ్ అనేది ఉంటుంది. సో ఇది టోటల్గా ఫోల్డ్ చేసేసి చివరి నుండి స్టిచ్ వేశారనుకోండి థర్డ్ స్టిచ్ అవుతుంది. సో ఇలాగా త్రీ స్టిచెస్ అనేవి కంప్లీట్ చేసుకోండి. సో ఇలా కంప్లీట్ అయింది కదా, ఇది ఉక్కు పట్టి కంప్లీట్ అనమాట. ఇప్పుడు కాజా పట్టి ఎలా స్టిచ్ వేయాలి అనేది చూద్దాము. ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ వచ్చింది కదా, దీన్ని కట్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇది కంప్లీట్. ఇంకా ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడ కాజా పట్టు వచ్చేసి మనకి ఇలా బ్యాక్ సైడ్ నుండి స్టిచ్ వేసుకోవాలి. ఓకే, సో ఇలాగా ఫోల్డ్ చేసేసుకొని వన్ సైడ్ మనం స్టిచ్ ఆల్రెడీ వేసుకున్నాం కదా, ఫోల్డ్ చేసి స్టిచ్ వెయ్యని సైడ్ మనం జాయింట్ అనేది చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ కుట్టు ఏదైతే ఉందో మనం వేసుకుంది దానిపైనకి సమానంగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఫోల్డ్ చేసేసుకొని స్ట్రెయిట్గా స్టిచ్ అనేది వేసుకోండి. ఓకే, సో ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత వీటికి కాజాలు అనేవి పెట్టుకోవాలి. సో ఈ స్టిచ్ వేసేప్పుడు జస్ట్ పెద్ద కుట్టు పెట్టేసుకొని స్టిచ్ వేసుకోండి, చిన్న కుట్టు పెట్టకండి. ఓకేనా? సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇక్కడ కూడా మనకి పైన ఎక్స్ట్రా క్లాత్ అనేది వచ్చింది. దీన్ని డైరెక్ట్గా కట్ చేసుకోవద్దు, ముందే ఈ ఉక్కు పట్టి కాజా పట్టి రెండు కూడా ఇలా కొలుచుకోవాలన్నమాట. ఓకే, ఇలా కొలుచుకున్న తర్వాతనే మీరు కటింగ్ అనేది మనకి ఎంతవరకు ఎక్స్ట్రా వస్తుంది దాన్ని ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా కటింగ్ అనేది ఇచ్చేసేయండి. ఓకేనా? సో కరెక్ట్గా చూసుకున్న తర్వాతనే కట్ చేయాలి, లేదంటే ఎక్కువ తక్కువ అవుతుంది. ఓకేనా? ఉక్కు పట్టి కాజా పట్టి ఎక్కువ తక్కువ కానివ్వకండి. ఇలాగ కరెక్ట్గా వచ్చిన తర్వాతే మీరు నెక్ బెల్ట్ అనేది జాయిన్ చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మనం కాజాలు పెట్టాలి కదా, దానికోసం ఫస్ట్ అటు చివర ఇటు చివర మార్జిన్ అనేది చేసుకోండి. ఇక్కడ మనకి నెక్ బెల్ట్ వస్తుంది కాబట్టి డైరెక్ట్గా మనకి నెక్ దగ్గరనే మనకి కాజా అనేది వస్తుంది. సో తర్వాత అటు ఇటు కంప్లీట్ అయిన తర్వాత మిడిల్ వేసుకోండి, తర్వాత టూ కూడా వేసేసుకోండి. ఓకేనా? మధ్యలో ఇప్పుడు స్టిచ్ వేసేసుకునేప్పుడు స్ట్రెయిట్గా ఇలా రండి. తర్వాత మీరు పాదాన్ని సెట్ చేసుకొని నీడిల్ని కిందికి దింపేసి పాదాన్ని అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఓకే, సో ప్రతి దగ్గర కూడా స్టాప్ అయింది అంటే నీడిల్ని దింపి క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగా వి షేప్ ఇలా చేసుకుంటూ చివరి వరకు కూడా స్టిచ్ అనేది వేసేసుకొని చివరికి రఫ్ చేసేసుకొని బయటికి తీసేయండి. ఓకే, సో ఇదన్నమాట కాజా వేసే పద్ధతి. సో ఇది కంప్లీట్ అయింది కదా. ఇంకా ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ అనేది డాట్స్ పెట్టుకోవాలి. ఓకే, ఫోర్ ఇంచెస్కి ఇలాగా మార్జిన్ చేసేసుకొని మూల కట్ చేసుకోండి. మూల కట్ చేసుకొని మీరు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్, ఓకేనా, అటు ఇటు కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ మార్జిన్ చేసేసుకొని ఇలాగా స్ట్రేట్ లైన్ వచ్చేసి ఒక three inch three and half inch length అనేది హైట్ తీసుకోండి. ఓకే, సో ఇలాగ టూ డాట్స్ పెట్టేసుకొని స్టిచ్ వేసేసుకోండి. సో ఇలా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు మనం నడుం బెల్ట్ అనేది జాయిన్ చేయాల్సి ఉంటుంది. నేను ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసేసుకున్నాను నడుం బెల్ట్ని. డబుల్ ఫోల్డ్ చేసేసుకొని త్రీ లేయర్స్ కూడా స్ట్రేట్గా వచ్చేట్టు చూసుకోండి. ఓకే, సో ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ వేసుకునేప్పుడు మనకి డాట్స్ వస్తాయి కదా. ఈ డాట్స్ అనేవి ఫస్ట్ వచ్చేది మనకి ఆపోజిట్లో ఫోల్డింగ్ అయ్యి ఉండాలి, మన సైడ్ చూడొద్దు, ఆపోజిట్లో ఫోల్డింగ్ అయ్యి ఉండాలి, అంటే కుట్ల సైడ్ ఫోల్డ్ అయ్యి ఉండాలి అన్నట్లు. తర్వాత సెకండ్ వచ్చేసరికి మన సైడ్ ఉండాలి. ఓకేనా. సో ఇలా ఫోల్డ్ చేసేసుకొని మీరు నడుం బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా కంప్లీట్ అయిన తర్వాత పైనకు వచ్చేసరికి ఇలాగ మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసేయాలి. ఓకే, సో మనం నీట్గా మొత్తం ఫోల్డ్ చేసినప్పుడు మనకి నడుం బెల్ట్ అనేది కనిపించకుండా ఈ స్టిచ్ వేస్తారనమాట. నడుం బెల్ట్ అనేది లోపల సైడ్ నుండి మనకి బయటికి కనిపించొద్దు, అలాగా ఫినిషింగ్ నీట్గా ఉండేట్టు ఉండడం కోసం ఇలాగా ఈ స్టిచ్ అనేది వేస్తారు. సో చివరికి దీనికి కూడా ఎమ్మింగ్ అనేది వస్తుంది. సో నేను మాత్రం చివరికి డైరెక్ట్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకి షోల్డర్స్ జారుతున్నాయి, పడిపోతుంది షోల్డర్ పై నుండి అనుకున్నప్పుడు ఈ ఫోర్ లేయర్స్ నేను బ్యాక్ అలాగే ఫ్రంట్ టూ లేయర్స్ కూడా వేసేసానండి. ఇది ఓన్లీ నెక్ సైడ్ మాత్రం ఒక పావు ఇంచు మెజర్ అలా తీసుకొని మనము డౌన్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది ఓన్లీ మనం నెక్ సైడ్ మాత్రమే తీయాలి, అది కూడా ఒక పావు ఇంచు మాత్రమే. ఓకేనా. జస్ట్ లైట్గా ఇలాగా మార్జిన్ చేసేసుకోవాలి. మనం ఆమ్ రౌండ్ సైడ్ మాత్రం ఏం కట్ చేయొద్దు, లైట్గా వెళ్ళిపోతుంది అదే కటింగ్. నెక్ సైడ్ మాత్రమే మనం డౌన్ అనేది కట్ చేసుకోవాలి. ఓకే, ఆమ్ రౌండ్ సైడ్ మాత్రం ఏం కట్ చేయొద్దు, ఇలాగ రావాలన్నమాట.
సో ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము రైట్ సైడ్ పైన, ఇది బ్యాక్ పార్ట్ అనమాట, రైట్ సైడ్ పైన రాంగ్ సైడ్ మనం ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకొని టూ లేయర్స్ని సమానంగా పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ మెజర్లో స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసేయండి. ఓకే, మినిమం ఒక హాఫ్ ఇంచ్కి టూ సైడ్స్ కూడా టూ టూ స్టిచెస్ అనేవి ఊడిపోకుండా ఉండడం కోసం టూ టూ స్టిచెస్ వేయాలి. ఇక్కడ నేను కావాలని ఈ మిస్టేక్ చేశాను. ఇక్కడ మీకు ఇలా జాయిన్ చేసేప్పుడు ఎక్కువ అవుతుంది ఒక్కోసారి. సో అది ఆమ్ రౌండ్ సైడ్ మాత్రమే ఎక్కువ పెట్టుకోవాలి. ఇలా లైట్గా కటింగ్ ఇచ్చేసేయండి, రౌండ్గా కట్ చేయొద్దు, లైట్గా కట్ చేసుకోవాలి. మనం నెక్ సైడ్ సమానంగా పెట్టుకోవాలి. అలా ఎక్కువ అయింది అనుకున్నప్పుడు ఆమ్ రౌండ్ సైడ్ ఎక్కువ చేయాలి. ఓకే, కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నెక్ బెల్ట్ జాయిన్ చేస్తున్నాం కదా, కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ కూడా ఈ లేయర్ ఉంది కదా, ఇలాగా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఓకే, ఇది ఫస్ట్ ఉక్కు పట్టి సైడ్ నుండి జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. రైట్ సైడ్ నుండి, సారీ అంటే నేను రైట్ సైడ్ చెప్తున్నాను, ఉక్కు పట్టి సైడ్ నుండి రైట్ సైడ్ మనము ఫ్యాబ్రిక్ జాయిన్ చేస్తే మనకి స్టిచ్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి రాంగ్ సైడ్ వెళ్ళిపోతుంది అన్నట్లు, లోపల సైడ్. ఇలా కొద్ది కొద్దిగా మనం షేప్స్ అనేవి రౌండ్ షేప్ దగ్గర కొద్ది కొద్దిగా స్టిచ్ వేసుకుంటూ బిగినర్స్ వెళ్ళిపోవాలి. ఎప్పుడు కూడా క్లాత్ని ఇలాగ లాగి బెల్ట్ అనేది వేయొద్దు, సాగుతుంది. మనం కాటన్ క్లాత్ కాబట్టి గంజిలో డిప్ చేసాం కదా, సాగుతుంది. నెక్ బెల్ట్ కానీ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కానీ అస్సలు కూడా సాగనివ్వద్దు, లాగి స్టిచ్ అనేది వేయొద్దు. ఇలాగ రౌండ్గా కూడా కటింగ్స్ అనేవి ఇచ్చేసేయండి నెక్కి. సో ఇక్కడ మనకి ఈ కుట్ట అనేది బయటికి కనిపించకుండా ఉండడం కోసం ఇలా ప్యాక్ లాగా వస్తుంది కదా, అందుకని ఫోల్డ్ చేసుకుంటామన్నమాట. సో ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసేసి ఇంకో ఫోల్డ్ చేసేసారనుకోండి, ఇలాగా మనకి నీట్గా నెక్ అనేది వస్తుంది. సో ఈ చివరి నుండి స్టిచ్ అనేది కంప్లీట్ చేసుకోండి. చూస్తున్నారు కదా రౌండ్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. సో ఇప్పుడు ఇలా నెక్ కంప్లీట్ అవ్వంగానే హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ వచ్చేసి మనం లోతు సైడ్ ఇలాగ ముందే చూసుకోవాలండి, టూస్ కూడా రైట్ సైడ్ ఉండేట్టు చూసుకోవాలి. తర్వాత మనం జాయిన్ చేసేప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ కింద రైట్ సైడ్ ఉండాలి, మన హ్యాండ్ వచ్చేసి రాంగ్ సైడ్లో షోల్డర్ పైన ఈ మూల వచ్చేట్టు చూసుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. ఓకే, సో ఇక్కడ నుండి ఈ చివరికి, అక్కడ నుండి ఈ చివరికి ఇలా స్టిచ్ వేసుకోవాలి. స్టార్టింగ్ నుండి ఇలాగా కొద్ది కొద్దిగా స్టిచ్ అనేది వేసుకుంటూ క్లాత్ని అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, క్లా లాగొద్దండి క్లాత్ని, పైన ఫ్యాబ్రిక్ కానీ కింది ఫ్యాబ్రిక్ కానీ అస్సలు లాగొద్దు. లాగితే షేప్ అవుట్ అవుతుంది, క్లాత్ మొత్తం సాగిపోతుంది. సో అలాంటి మిస్టేక్స్ చేయొద్దు. ఇలా కంప్లీట్ అయిన తర్వాత ఇంకో సైడ్ నుండి ఇంకో స్టిచ్ అనేది వేసేయండి ఇలాగ. ఓకే, సో ఈ హ్యాండ్ ఇలాగ పట్టేసుకొని చివరి వరకు కూడా స్టిచ్ అనేది కంప్లీట్ చేసేసుకోండి. సో ఇలాగ టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఇలాగ రిటర్న్ తీసేసి మనము హ్యాండ్స్ రెండింటిని కూడా మనం చివరికి టూ ఇంచెస్ అలా ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, టూ టూ ఇంచెస్ అలాగా కింద పైన కూడా టూ ఇంచెస్ మార్జిన్ చేసేసుకొని స్ట్రేట్గా స్టిచ్ అనేది వేసేసుకోండి. ఓకే, సో ఇది ఇంకా కంప్లీట్ కదా, ఇదన్నమాట స్టిచ్చింగ్ మొత్తం కూడా నీట్గా స్టిచ్ అనేది కంప్లీట్ చేసేసుకోండి. సో ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసుకోవాలి, అలాగే ఎండింగ్లో కూడా రఫ్ అనేది చేసిన తర్వాతనే మనం స్టిచ్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇలాగ టూ సైడ్స్ కూడా స్టిచెస్ వేసేసుకోండి. మీకు ఇంకా కావాలి అనుకుంటే సైడ్కి two two inch two two stitches అనేవి వేసేసుకోవాలి ఎక్స్ట్రా. సో ఇదన్నమాట టోటల్ ఫినిషింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మనకి మధ్యలో గ్యాప్ అనేది రావద్దు, ఇలాగా ఉక్కు పట్టి కాజా పట్టి దగ్గర చాలా గ్యాప్ అనేది వస్తుంది, అలాంటిది రాకుండా చూసుకోండి. Thanks for watching.